కల్వర్టు దేనికి ఉపయోగం అసలు అర్థం కాదు.
అన్ని ఒర్రెను మొత్తం కబ్జా చేసి పారేసి ఒర్రె నీళ్ళు సక్రమంగా పోకుండా చేస్తుర్రు. దానికి అడ్డం కడుతుర్రు, ట్రాన్స్ఫార్మర్ కడుతుర్రు, ఆ వాటర్ ప్లాంట్ అడ్డం కట్టిర్రు, ఆ ఒర్రె కల్వర్టు అడ్డమే. ఇదాన్ని ఎవరు పట్టించుకోరా?
ఈ నాలా మీద కట్టడాలు నిర్మిస్తే ఇరిగేషన్ శాఖ ఏం చేస్తుంది? గొడ్డి గుర్రాలకు పళ్ళు తోముతుందా? గోళ్ళు గిచ్చుకుంటున్నారా?
ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇక్కడ వాగు వచ్చింది, ఇక్కడ ఒర్రే ఉండే. ఈ ఒర్రే ఎక్కడ చెరుకు పోతుంది, కనపై చెరుకు పోతుంది.
ఇంత బాగా కాదు, ఇంత బాగా సార్, అది బాగు సార్, అది బాగు, ఇది బాగా కాదు.
ఇటువంటి చాలా దారుణం జరిగింది.
ఈ రైతులు కూడా నీళ్ళే.
ఈ పక్కన ఉన్న వ్యాపారి నాలాను కబ్జా చేసి నాలా మీదనే కట్టేశారు. నాలా మీదనే భవన నిర్మాణం పూర్తిగా అయిపోయింది. ఈ కబ్జాలపై శబ్దం టీవీ ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేస్తుంది. నిజంగా ఇందులో ఒళ్ళు గగురు పొడిచే, నిజంగా ఆశ్చర్యానికి గురిచేసే కబ్జాలు ఉన్నాయి.